శివుడు కుమారస్వామికి చెప్పిన కథ. సిరుపురం అను గ్రామమున ఒక గృహస్థుడు కాపురం చేయుచుండెను. వాని పేరు రుద్రయ్య. కడు పేదవాడు, అక్షరశూన్యుడు. ఆ తెలగ కులస్థుడు కోళ్లను పెంచుచుండెను. వానికి ఒక రోజున ఒక రుద్రాక్ష దొరికెను. వానికి అది రుద్రాక్ష శివప్రీతి అయినదని తెలియదు. అందముగా ఉన్న ఒక కాయ అని భావించి దానిని దారమున బంధించి తన పెంపుడు కోడి మెడకు కట్టెను. అప్పటి నుండి ఆ కోడి తేజోవంతముగా ఉన్నది. ఒక రోజున కోడి పందెము వేయసాగెను. ఒక్క వేటున ఎదుట కోడిని గెలిచెను. ఈ కాపువాని కోడి కంటే మన కోళ్లు బలమైనవి, చురుకైనవి. అయినను ఆశ్చర్యంగా కాపువాని కోడి పందెము గెలిచినదని ప్రజలు చెప్పుకొనిరి. ఆ రోజు మొదలు ప్రతిరోజు ఆ కాపువాని కోడి మీద అనేక మంది వస్తాదైన కోళ్లను పందెము వడ్డగా అవలీలగా ఆశ్చర్యముగా మెరుపుదాడిలా ఆ కోడి అనేక కోళ్లను హతమార్చెను. ఆ కాపువాని కోడిని చూసి అసూయతో ఓర్వలేని వారై ఆ కాపువానిని ఆ కోడిని రూపుమాప తలపడిరి. ఆ కాపువాడు ఆ కోడిని తన ప్రాణ సమానంగా పోషించుచుండెను. తన నివాసమగు పూరి ఇంటి యందు తను పరుండు మంచము కోటికి కట్టెను. ఒక రాత్రినాడు పలువురు కుట్ర పన్ని ఆ పూరి ఇంటికి నిప్పు పెట్టిన కాపువాడు వాని కోడి చనిపోవును అని భావించి నిప్పు పెట్టిరి. వెంటనే మంటలు చెలరేగి పూరి గుడిసె దగ్ధమైనది. మన పీడ ఇరగడైపోయినదని భావించి ఆనందపడిరి. పాపం ఆ కాపువాడు చనిపోయెను. ఉదయం ప్రజలు గుంపులుగా వచ్చి చూచుచుండిరి. విరోధముతో నిప్పు పెట్టినవాడు ఆనందంగా గుమికూడి కాలిపోయిన చుట్టూ పాక వద్దకు వచ్చి తిలకించుచున్నారు. కాని కాలి ఆరిపోయిన ఒక స్తంభముపై కాపువాని కోడి ఎక్కి కొక్కరుకో అని ఆశ్చర్యంగా కూయుచుండెను. విరోధులు అగువారు పైన ఉన్న కోడిని చూసి ఆశ్చర్యపోయారు. కాని అగ్ని పెట్టిన కారకులను ఆ కోడి గ్రహించి రివ్వున పైకి ఎగిసి ఒకని కన్ను తన్నివేసి మరలా స్తంభము ఎక్కి కూయుచుండెను. మరలా జనసమూహములో తనకు తన యజమానికి చెడు తలపెట్టిన దుండుగులను తరిమి వాళ్ళ కళ్ళను పెరికివేసెను. వాళ్ళు అంధులైరి. ఇట్లు కుమారస్వామికి ఈశ్వరుడు చెప్పదొడిగెను. రుద్రాక్షలు విభూతి ధరించిన వారికి కీడు తలపెట్టినా, దూషించినా, హేళన చేసినా దుర్గతి పాలగుదురు. రుద్రాక్ష మహిమ చాలా గొప్పది. పంచాయతనమనగా శివ, హరి, అంబిక, ఆదిత్య, గణపతి స్వరూపము. పంచముఖ రుద్రాక్ష సర్వకాల సర్వ్యాప్త స్థలముయందు రుద్రాక్షలు విడవరాదు. కలియుగమున కాలమంతయు దోషములతే నుండియుండునుగాన పార్వతీదేవితో పరమశివుడు ఇట్లనెను: పార్వతీ, మానసిక పాపములు, వాచిక దురితములు, కాయిక దోషములు మరియు చేసిన మేలు మరచువారును నిర్దయులు, కపట స్వభావులు, లబ్ధులు, వక్ర మనస్కులు. ఎట్టి వారినైనా నా యందు ఆసక్తి గలవారగునెడల పంచాక్షరి మహావిద్య రుద్రాక్షధారణ విభూది ధరించుట వలన సంసార బంధం నుండి విముక్తులగుదురు. ఈ మంత్రమునకు బీజము ఓంకారమనియు, నమః అనునది శక్తిమనియు, శివాయ అనునది కీలకమనియు, వామదేవుడు ఋషి అనియు, పంక్తి అనిను ఛందస్సనియు, దేవత శివుడనియు, గౌతముడు అత్రి విశ్వామిత్రుడు అంగీరుడు భరద్వాజుడు ననువారు నకారాది పంచవర్ణములకు ఋషులుగా చెప్పబడుదురు. గాయత్రి అనుష్టుప్ బృహతి విరాట్ దేవతలు నా ఐదు ముఖములు పంచవర్ణములకు స్థానమగును. పెక్కు చెప్పనేలా నా భక్తుడు ఈ మంత్రమును జపింపనధికారం కలిగియుండును. వేదములు మహర్షులు నీ మంత్రం దగు మహిమపై ఆధారపడి ఉన్నది. ప్రళయము సంభవించునని చరాచర ప్రాణులందరూ నీ పంచాక్షరి నవలంబించియే సూక్ష్మ రూపమున మనుచుందురు. కాని ఇప్పుడు నేనొక్కడే భాషించుచుందునుగాన నాలో పంచాక్షరియు పంచాక్షరితో సమస్తంబు దాగియుండునని తెలియవలెను. మహాప్రళయమున నారాయణుడు మాయ శరీరుడై శేషశయమున సుదకమునందు పరుండగా నాతని బొడ్డులోనించి ఉదయించి కమలమునందు పితామహుడు బ్రహ్మ జన్మించెను. అతడు ముల్లోకములు పుట్టింపదలచి అందుకు నుపాయముగానక మొదట పదుగురు మునులను పుట్టించి వారికి సృష్టి శక్తి చేకూరుటకై నన్ను ప్రార్థింప నేను ఐదు ముఖముల నుండి బదక్షరములను బోధింపగా కమలాసనుడు పంచముఖములతో పంచాక్షరములు పలికి నన్ను సూటిగా చెప్పునది పంచాక్షరమేననియు గుర్తించి తన కుమారులకు నీ మంత్రమునే ఉపదేశించెను. ప్రాణులందరూ స్వీకరించి అనుష్ఠించియు కృతార్థులు కావలెనని సర్వజ్ఞుడగు పరమాత్మ ఓం నమఃశివాయ అని విశదముగా పలికెను. మరియు నీ షడక్షరి విద్యలన్నిటికీ మూలమైన మంత్రములన్నిటికంటే మొదటిదై మర్రి విత్తనము వలె సూక్ష్మమైనది. గుణత్రయము నతిక్రమించినవాడు సర్వకర్తయు మహాప్రభువునకు శివుడు ఓం అను ఏకాక్షర మంత్రమునందుండుటియే కాక ఈశానాది పంచబ్రహ్మ రూపములతో పంచాక్షరములందు నివసించుచున్నవాడు. అనగా ప్రణవఘటిత శివ పంచాక్షరిని పరిగ్రహించినచో సద్యోజాత వాసుదేవ అఘోర తత్పురుష ఈశానాఖ్య పంచబ్రహ్మమయుడగు శివుడు లభించినట్లే అని భావము. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.